తమేవ ప్రత్యక్షం తమేవ కిలం కర్తాసి తమేవ సర్వం. ఆనందాత్మనే విష్ణువాయ నమస్త్రమూర్తయే నమనందాత్మనే నమః విష్ణువాయ. ఓం నమస్తే గణపతయే తమేవ ప్రత్యక్షం తమేవ కిలం కర్తాసి. ఆనందాత్మనే నమః. పృథ్వీ త్వయా లోకా దేవి తం విశ్వాధార్యం మాం నైవేద్యం గురువాసనం. ఆం భద్రం గణేశ్వరయామ దేవాః భద్రం విషయమాశ్రాయ శ్రీరంగే దృష్టవాస్తనో వ్యాసే మహేదేవైతం నిదాయో ఆయ రేవతే దీనాం తమేవ ప్రత్యక్షం తమేవ కిలం కర్తాసి తమేవ సర్వం. ఆనందాత్మనే విష్ణువాయ నమస్త్రమూర్తయే నమనందాత్మనే నమః విష్ణువాయ. ఓం నమస్తే గణపతయే తమేవ ప్రత్యక్షం తమేవ కిలం కర్తాసి. ఆనందాత్మనే నమః. పృథ్వీ త్వయా తదా లోకా దేవి తం విశ్వాధార్యం ఆత్మనే నమః. భద్రం గణే విరయామ దేవాః భద్రం క్షేమాశ్రాయ శ్రీరంగే దృష్టవాస్తనో వ్యాసే మేదేవైతం దదాయతమన్నసుతం దేవాః రాజకరాయ ఆత్మనే విష్ణువాయ నమస్త్రమూర్తయే నమః. ఆం హిరణ్యవర్ణామరణే సృష్ట్యాం చంద్ర ఏవ కిలం కర్తాసి తమేవ సర్వం. ఆనందాత్మనే విష్ణువాయ నమస్త్రమూర్తయే నమనందాత్మనే నమః విష్ణువాయ. ఓం నమస్తే గణపతయే తమేవ ప్రత్యక్షం తమేవ కిలం కర్తాసి. ఆనందాత్మనే నమః. పృథ్వీ త్వయా తదా లోకా దేవి తం విశ్వాధార్యం. బోలో విశ్వబాలి జగదంబ మాతా కీ. ఆనందాత్మనే ఖండ శ్రీవల్ సమర్పయామి. చాహ ఫల్ని చాహ ఫలవక్నే మంచుం చాహ ఖండ శ్రీవల్ సమర్పయామి.
ప్రజలకు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినాయి, ఇప్పటి వరకు మెయింటెనెన్స్ చేసిండ్రా? ఎప్పుడైనా పోసిండ్రా?
చేయలేదు సార్, అస్సలు పోయలేదు సార్.
గతంలో ప్రభుత్వాలు రైతులు చెప్తా ఉన్నారు ఏం చేయలేదు కాబట్టి. మరి ఈ గ్రామం జైతాపూర్, ఠానాకలాన్, బర్దిపు, ధర్మారం, బాపునగర్ అన్ని గ్రామాలకు సంబంధించిన రైతులై ఉంటాయి కాబట్టి 7 లక్షలతో మనం రోడ్ ఇచ్చినాం.
ధర్మారం,
అది కూడా బాగా చేసి అదేవిధంగా రావడానికి కూడా ఎక్కడైనా గుంతలు ఉన్నా మెయింటెనెన్స్ కూడా చేయాలని చెప్తా ఉన్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈజీఎస్లో ఏదైతే డబ్బులు ఉన్నాయో అవన్నీ చేసి రేపు రాబోయే రోజుల్లో కూడా ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే రైతుల కొరకు అవి కూడా మా దృష్టికి తెస్తే అవి కూడా పెట్టిద్దామని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు వడ్లు కొన్నాం, 4 లక్షల పైన వడ్లు కొన్నాం ఇప్పటి వరకు. వడ్లకు పేమెంటే ఇచ్చుడు కాకుండా బోనస్ కూడా వస్తున్నాయి. బోనస్
రోలింగ్ చేపిస్తాం.
ఎక్కడికి వెళ్ళి ఎటు పోతుంది?
తాడెం వెళ్తుంది సార్. ఇట్లా ఈ ముందు రోడ్ మనం పోసినాం, ఇది ధర్మారం వెళ్ళిపోతుంది. ఇటు తాడెం పోతుంది, ధర్మారం పోతుంది.
మూడు దుబ్బదండ 3,60,000 ఏమంటున్నారు, కౌలుకి చేస్తా ఉన్నారు కాబట్టి. ఈ విధంగా దీనితో ఏమైతే చిన్నోళ్ళకి బెనిఫిట్ అవుతా ఉంది, పంట పండించిన వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా పంటలు పండించిన వాళ్ళకు, వ్యవసాయం చేసిన వాళ్ళకి అన్యాయం చేద్దని బోనస్ ప్రకటించడం జరిగింది. ప్రకటించిన ప్రకారం ఇచ్చడం కూడా జరుగుతుంది. ఇస్తున్నారు కదా, ఇస్తున్నామని చెప్తా ఉంటే సంతోషం.
ఇస్తున్నారు. 500 లిమిట్ లేకుండా కూడా వచ్చినాయి సార్. ఎన్ని వడ్లు అమ్మితే అంతకు వచ్చినాయి.
లిమిట్ చేయాలి. 20, 25.
నాకు 2,70,000.